ఒకరోజు ఇద్దరు మంచి స్నేహితులు ప్రయాణం చేస్తున్నారు. ఆ రోజు ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఆ ఇద్దరు కూడా చాలా అలసిపోయారు, చెమటలు కారుతున్నాయి. అప్పుడు వాళ్ల దారిలో ఒక పెద్ద సికమోర చెట్టు కనిపించింది. అది ఎంత పెద్ద చెట్టు తెలుసా పిల్లలు? పెద్ద పెద్ద కొమ్మలు, పచ్చని ఆకులు, మంచి చల్లని నీడ. ఆ ఇద్దరూ చెట్టు నీడలో కూర్చున్నారు. చాలా హాయిగా, చల్లగా అనిపించింది. వాళ్లు తీసుకెళ్లిన భోజనం తిన్నారు. తర్వాత కాసేపు చెట్టు కింద నిద్రపోయారు. చెట్టుకి కూడా సంతోషంగా అనిపించింది, ఇద్దరు నా నీడలో విశ్రాంతి తీసుకుంటున్నారు అని. సాయంత్రం అయ్యాక వాళ్లు మళ్లీ బయలుదేరారు. కాని వెళ్తూ ఒకరు అన్నారు, ఈ చెట్టుకి పూలు లేవు, పళ్ళు లేవు, ఇలాంటిదేంటి, అసలు పనికిరాదుగా అని. ఇది విన్న చెట్టు చాలా బాధపడింది. నేను నీడ ఇచ్చాను, గాలి ఇచ్చాను, వాళ్లు విశ్రాంతి తీసుకున్నారు, అయినా ధన్యవాదం ఒక్క మాట కూడా చెప్పలేదు అనుకుంది చెట్టు. పిల్లలు, మనకి సహాయం చేసిన వాళ్లకి ధన్యవాదం చెప్పడం చాలా మంచి గుణం. మనకి మేలు చేసిన వారిని మెచ్చుకోవాలి. అది నిజమైన మనసు.